అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండలం కుందుర్పి మండలం నందు SVG BORE WELLS మరియు శ్రీ కుసుమగిరి వికలాంగ మండల సమైక్య వారి సహకారంతో ఉచిత మెగా కంటి వైద్య శిబిరం నిర్వహించబడింది. పదిహేడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు బుధవారం ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు స్థలం కుసి డిగ్రీ కళాశాల కుందుర్పి నందు నిర్వహించబడుతుంది. కావున రైతు సోదరులు మరియు అవ్వాతాతలు ఈ కార్యక్రమానికి విచ్చేసి పరీక్షలు చేయించుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఈ కార్యక్రమంలో కుసుమగిరి వికలాంగుల అధ్యక్షుడు వెంకటేష్ బాబు మరియు Garuda news C E O Guruprasad, Kalyandurg reporter Narendra Naidu, మీ సేవా గురు, జిఆర్టీ న్యూస్ రిపోర్టర్ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల ఏర్పాటు చేస్తున్నటువంటి SVG బోర్ బోర్వెల్స్ వారు మరియు కుందుర్పి కుసుమగిరి వికలాంగుల సంఘం వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమం, ఈ ఉచిత కంటి ఆపరేషన్ కొరకు ఏర్పాటు చేసినటువంటి ఋషి డిగ్రీ కళాశాల మైదానంలో ఏర్పాటు చేసినటువంటి మైదానంలో మండలంలో ఉండేటువంటి అవ్వాతాతలు అందరూ కూడా కంటి సమస్యలతో బాధపడేటువంటి వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మరి కంటి సమస్యలతో బాధపడుతున్నటువంటి వాళ్ళందరూ కూడా దీంట్లో పాల్గొని వారి యొక్క ఉచిత కంటి ఆపరేషన్ ఏర్పాటు చేసేటువంటి వాళ్ళందరికీ కూడా మా యొక్క ప్రత్యేక ధన్యవాదములు. మరి అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగ సద్వినియోగం చేసుకోవాలని మా మనవి. వారికి మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ తెలుపుతున్నాం.
అందరికీ నమస్కారం. కుందుర్పి గ్రామం, కుందుర్పి మండలంలో SVG BORE WELLS మరియు కుసుమగిరి వికలాంగుల మండల సమాఖ్య ఆధ్వర్యంలో ఉచిత కంటి వై వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుంది. పదిహేడు బుధవారం బుధవారం శ్రీ ఋషి డిగ్రీ కళాశాలలో ఈ యొక్క ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ప్రతి అవ్వ తాత కూడా సద్వినియోగం చేసుకొని ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్పంచుకొని ఈ యొక్క సమాచారాన్ని వీలైనంత ఎక్కువ మందికి తెలిపి వారికి ఉచిత కంటి వైద్యాన్ని అందిస్తారని SVG BORE WELLS మరియు కుసుమగిరి వికలాంగుల మండల సమైక్య తరపున విన్నవించుకుంటున్నాం.